నెల్లూరు దర్గామిట్ట అచ్యుత సుబ్రహ్మణ్యం కళ్యాణ మండపంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో అయ్యప్ప సేవా పరివార్ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు శంకరాచార్య ప్రారంభించారు. అయ్యప్ప స్వామికి పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే వారికి సూచనలు, దీక్ష కొరకు పాటించవలసిన నియమ నిబంధనలు, పూజా విధానాలను జాతీయ అధ్యక్షులు అయ్యప్ప దాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమంలో శ్రీహరి రెడ్డి, రంగరాజ్, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ట్రస్ట్ మెంబర్లు హరిప్రసాద్ మాల్యాద్రి, జయచంద్ర, వెంకటేశ్వర్ రెడ్డి, చిరంజీవి, అంకయ్య, సురేందర్ రెడ్డి, మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర కార్యవర్గ విభాగం వల్ల అయ్యప్ప సేవా పరివార్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని నెల్లూరు పట్టణం నడిబొడ్డున ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఒక గొప్ప ఆశయంతో అయ్యప్ప స్వామి వారి యొక్క చరిత్ర, శబరిమల సంస్కృతి, సాంప్రదాయాలు, మన హిందూ సనాతన ధర్మాన్ని మనం ఏ విధంగా పరిరక్షించుకోవాలి, దానికి ఈ అయ్యప్ప దీక్ష అనే దాని గురించి కూడా అనేక రకాలైన ఆలోచనలు, ఎన్నో రకమైన మనసులో రకరకాల అనుమానాలు కూడా ఉన్నాయి. అలాంటి వాటన్నిటిని పారదోలే ఒక ముఖ్యమైన కార్యక్రమమే ఈ యొక్క అయ్యప్ప సేవా పరివార్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఈ రోజున మనం ఒక శుభ సంకల్పంగా అయ్యప్ప స్వామి వారి యొక్క ఆజ్ఞతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క దాంట్లో మనము ఈ యొక్క స్వామి వారి యొక్క చరిత్ర గురించి, అనేక ఆచార వ్యవహారాల గురించి, ఎన్నో విషయాలని మండల దీక్షా కాలంలో కూడా మనం ఎలాంటి ఆచరించాలి, ఏ విధంగా మనం చేయవచ్చు, శబరిమల యొక్క సంస్కృతి మనం కాపాడుకోలేకపోతున్నాము, మనము పూర్తిగా ఒక నిజమైన అయ్యప్ప స్వామి యొక్క చరిత్రను తెలుసుకోకపోవటం వలన ఈ గురుస్వామి అనే వాళ్ళైనా సరే కనీసం వారి యొక్క అయ్యప్ప స్వామి వారి చరిత్రని, వారి యొక్క దీక్షా విధానాలని జనం ముందుకు తీసుకెళ్లి భక్తులను గనక చక్కగా కూలంకుషంగా వివరణాత్మకంగా పౌరాణిక పరిజ్ఞానంతో గనక విశ్లేషించి చెప్పినట్టయితే స్వాములందరికీ కూడా కొన్ని మార్పులు చేర్పులతో ఈ యొక్క స్వామివారి దీక్షని మరింత కఠినంగా ఆధ్యాత్మిక భక్తితో ఎంతో ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని పొంది స్వామివారి యొక్క అనుగ్రహానికి అందరూ ఖచ్చితంగా పాత్రలు అవుతారనే శుభ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు చేపట్టడం జరిగింది. దీనికి మా యొక్క జాతీయ అధ్యక్షులు అయ్యప్పదాసు గారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమం గురించి, ఈ యొక్క స్వామి చరిత్ర గురించి, అయ్యప్ప స్వామి యొక్క విధి విధానాలు, ఆ చరిత్ర గురించి అన్ని కూడా ఎంతో కష్టపడి వివరణాత్మకంగా విశ్లేషాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చారు గారు.
Is conducting a series of Ayyappa Seva Parivar in all the southern states to propagate the real Ayyappa ideology, Ayyappa history, and to uphold the traditions, rituals and customs. So this is the fifth Ayyappa Seva Parivar conclaves happening here.
The very purpose is, nowadays lot of changes are being brought in and lot of dilutions are being brought in in all the traditions, and that's where we face lot of difficulties. So for the next generation to uphold everything in the purest form, the current devotees must understand every part of it. And more importantly, Guru Swamis play a very important role when it comes to Ayyappa Diksha, and they are the prime people. And if Guru Swami understands and propagates the real traditions and rituals, everything can be resolved to a greater extent, and all the issues happening related to Sabarimala can be really taken care of. So this is the real purpose. And myself, Ayyappa Das, National President of Akhila Ayyappa Dharma, Akhila Bharatiya Ayyappa Dharma Prachara Sabha, along
శరణమయ్యప్ప. స్వామి శరణం. స్వామి శరణం సార్. నా పేరు హరిప్రసాద్, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ట్రస్ట్ మెంబర్గా ఉన్నాను. సో ఈరోజు ఇక్కడ ఈ నెల్లూరు నగరంలో అయ్యప్ప సేవా పరిమాణం అనే కార్యక్రమం అయ్యప్ప స్వామి యొక్క నిజమైన చరిత్ర గురించి, ఆచార వ్యవహారాల గురించి, సాంప్రదాయాల గురించి, శబరిమల జరిగేటువంటి అనేక కైంకర్యాల గురించి, ఈ యొక్క నిజమైన చరిత్ర గురించి ప్రతి ఒక్క మారుమూలలో ఉండే ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశంతో ఈ యొక్క సదరన్ స్టేట్ లో ఉన్నటువంటి ఈ సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం ఇది ఐదవ కార్యక్రమం నెల్లూరు కా- నెల్లూరు నగరంలో మనం జరుపుకున్నాం. సో ఈ రోజు ఈ యొక్క చరిత్ర గురించి, సాంప్రదాయాల గురించి అన్ని ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు తెలుసుకొని ఇవి మనము జీవితంలో అనుభవించుకొని ఈ యొక్క దీక్ష చేపడితే చాలా బాగుంటుందని చెప్పేసి మనము ఈ కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క భక్తుడికి తెలియజెప్పే కార్యక్రమం చేస్తున్నాం. స్వామి శరణం.
తెలుగు సూర్య ప్రాణం. కానీ నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు కూడా మానేసేవారు ఉన్నారు. ఎందుకు సార్ మాట్లాడకుండా? దాని గురించి సూర్యుడు కూడా దర్శనం కూడా బంగారం ఏంటంటే అయిపోయింది. ఎందుకంటే పదిహేను రోజులు
మేల్శాంతి అంటే ఎవరు, తంత్రి అంటే ఎవరు, ఎందుకు ఈ మేల్శాంతి ప్రతి సంవత్సరం మారుతారా లేదా వాళ్ళే పర్మనెంట్ గా ఉంటారా అనే మనకు మనకు చాలా మందికి డౌట్ ఉంటుంది. దేవుడు కొంతమంది మేల్శాంతి అంటారు, మేల్శాంతి ఎవరు, తంత్రి అంటారు, తంత్రి అంటే ఎవరు, అనేక సందేహాలు ఉంటాయి. మేల్శాంతి అనేవారు సంవత్సరానికి ఒకరు మారుతూ ఉంటారు. వాళ్ళ కాలం సంవత్సరం కాలం పాటే వాళ్ళకి కొన్ని సపరేట్ గా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎంతో కూడా.